Breakfast friends, bread roast చేసుకొని తింటున్నాం ఈరోజు. పీసులు చేసింది, bread roast చేస్తున్నది. పిల్లలకు కూడా ఇక bread roast చేసి పెట్టేసినాం. నార్మల్ యాక్చువల్లీ ఏంటంటే మంచిగా నెయ్యి ఉంటే నెయ్యి వేస్తే బాగా టేస్ట్ ఉంటాయి. నెయ్యి లేదన్నట్టు, నెయ్యి ఉన్నది కానీ నెయ్యి లేదు, ఆయిల్ పోసి చేసింది roast. తినాలి. రైట్. అంకుల్ పోలేడు వీటికి
పక్కన
పక్కన. సరే నోటి తిందాం. పాలు తక్కువనే, చాలా తక్కువ పెడతాను.
అవి నైట్ పాలు,
నైట్ పాలా? పొద్దుగాల పాలేమో.
నైట్ పాలు ఉన్నాయి కానీ పొద్దున్న పాలు పెట్టిన
బియ్యం మంచిగున్నాయా?
బియ్యానికి ఏమైంది
కొత్త బియ్యం. వాటర్ సరిపోతాయా?
ఏమో
ఏం కాదు, పట్టుకొత్త అయిపోతుంది.
ఊరుకున్నాం. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, మేము కూడా టిఫిన్ చేసాము. ఇప్పుడైతే బియ్యం కడిగేస్తున్నాను. మళ్ళీ వాళ్ళు లంచ్ ప్రిపేర్ చేయాలి. మా ఆయనకి సెకండ్ షిఫ్ట్ డ్యూటీ. చాయ్ పెట్టేసాను ఒక సైడ్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. వీడియోని మాత్రం ఎండ్ దాకా చూడటానికి అయితే ట్రై చేయండి. vlog కంటిన్యూ అవుతుంది చూడండి.
కడిగేసేది బియ్యం కేసర్ can water, mineral water పెట్టి పోగొడుతుంది. సరిపోతాయా వాటరు పొద్దుగాల వరకు? ఓకే.
మళ్ళీ ఇటు రావు
నైట్ వచ్చినా రాకున్నా నైట్ అయితే ఏం కాదు, వస్తే నైట్ వచ్చినా రాకున్నా నైట్ అయితే ఏం కాదు అన్న. వాళ్ళు ఎందుకు ఎత్తావు కదా, కానీ ఉప్పు ఏం 2 స్పూన్లు ఎత్తావే.
గల్లుప్పు అయిపోయింది, సామాన్ అంతా ఖతమైంది. టిఫిన్కి పోతామంటే పల్లీలు లేవు.
పోయి రేపటికి టిఫిన్కి పోయి ఇవి ఉన్నాయి కదా, పల్లీలు తెద్దాం, టమాటాలు వేసే చట్నీ ఏదో ఒకటి చేసి చేద్దాం. కానీ పల్లీలతోనే చేయాలన్నా
పల్లీలతోటి చేయాలంటే అది తినొద్దా మళ్ళా?
తింటారా? రాలే దోశలకు పోయి రేపటికి ఎల్లుండికి 2 రోజులకు అయితే పోయింది.
నువ్వు అలా నైట్ రాకుంటే మళ్ళీ లేవవు, మళ్ళా
అరే చేస్తా కదా నేను లేకపోతే ఇప్పుడు నేను లేకపోతే వాళ్ళు చేసిరో,
పగతొట్టి రాలే.
ఎలా వాళ్ళు చేసిర్రు లేచి bread.
ఇదంటే ఒక bread కాబట్టి అది తొందరగా అయిపోతుంది.
అవును, దోశలకు అయ్యే టైం పడుతుంది, అంతకంటే ఎక్కువ ఏం పడుతాయి?
దోశలు వేయాలి, చట్నీ చేయాలి.
చెత్త పెట్టు పెట్టు వంట పెట్టు జర అనుకుందాం. నిద్రపోలే మళ్ళా సెకండ్ షిఫ్ట్ పోవాలి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చాయ్ తాగేసినాం. కొంచెం తలకైతే నూనె పెట్టేసుకున్నాను. 5 డేస్ అవుతున్నట్టుంది నేను తలకు నూనె పెట్టక. ఫ్రైడే నుండి తలకే పోస్తున్నాను. Friday, Saturday, Sunday, Monday, Tuesday నిన్నటి వరకు తలకు పోసాను. బాగా తలనొస్తుంది, ఇక అందుకోసం అనేసి ఇప్పుడే కొంచెం ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంట్లో పని స్టార్ట్ చేస్తాను. ఇక మా ఆయన అయితే పడుకున్నాడు. నైట్ టవాల్ ఇక్కడ లైట్ ఉంటుంది, ఏదో లైట్కి కరెక్ట్ కళ్ళకే ఫోకస్ కొడుతుంది అనేసి టవాల్ అడ్డు పెట్టుకున్నాడు. టవాల్ అడ్డు వేసుకుని అయితే పడుకున్నాడు. నిద్ర వేయలేదన్న సెకండ్ నైట్ చేసి వచ్చిండు డ్యూటీ. నైట్ చేసి మార్నింగ్ వచ్చి నిద్ర లేదు కదా, ఇక పడుకున్నాడు. మళ్ళీ సెకండ్ షిఫ్ట్ డ్యూటీకి వెళ్ళాలి. ఇప్పుడైతే ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇక ఇక్కడైతే ఇల్లు ఉడుస్తున్నాను. ఇప్పుడు ఈ టైం వచ్చేసి అయితే 10 అవుతుంది. ఇక పూజ చేసేది ఉంటే మాత్రం మార్నింగ్ పిల్లలు లేవక ముందుకే పూజ అయితే కంప్లీట్ చేస్తాను. ఇక పూజ చేసేది లేకుంటే టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే ఇల్లు అయితే ఊకి తూడ్చేస్తాను. పిల్లలు పోయిన స్కూల్కి వెళ్ళిన తర్వాతనే ఇల్లు ఊకి తుడుస్తాను. ఇంకా కంపల్సరీగా అయితే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి రెగ్యులర్గా అయితే ఇల్లు అయితే ఊకి తూడ్చేస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను. నేనైతే ఒక రీచ్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మా కన్నయ్యది ఫిబ్రవరి 10కి బర్త్డే ఉన్నది. ఆ లోపు అయితే 1000 సబ్స్క్రైబర్స్ అయితే కావాలనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తుంటాను నేను. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి. మా ముగ్గురు పిల్లలతోటి మేము న్యాచురల్గా ఏ విధంగా ఉంటాం ఏందనేసి అయితే రెగ్యులర్గా అయితే వీడియోస్ తీసి పెడుతుంటాం. మా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేసి కొంచెం అలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా లైక్ కూడా ఇవ్వండి వీడియోకి. అలాగే వీడియోస్ కూడా ఏ విధంగా ఉంటున్నాయి అనేసి కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదండి మాకు కూడా తెలిసేది మా వీడియోస్ ఏ విధంగా ఉంటున్నాయి, ఎంతమంది చూస్తున్నారు, ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేసి. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్ అడుగుతున్నాను, కొంచెం సపోర్ట్ చేయండి మాకు.
ఇల్లుకి తుడిచిన తర్వాత అయితే ముగ్గు కూడా పెట్టేసి వచ్చి బయట ఫ్రెష్ అప్ అయ్యి ఇక బియ్యం అయితే పెట్టేశాను. పిల్లలకి స్కూల్ టైం అవుతుంది, అప్పటికి 11 అయిపోయింది. ఈ బట్టలు పిండేద్దామంటే మా బయట మా పక్కన ఆమె పిండేస్తుంది. ఆమెకి నాకు ఇద్దరు కలిసి ఇద్దరం ఒకే దగ్గర పిండేసుకోవాలి. ఒకరు పిండేసిన తర్వాత ఇంకొకరు పిండేద్దాం అనేసి ఆమె పిండేస్తుంటే నేనైతే వంట చేస్తున్నాను. ఫ్రెండ్స్, పిల్లల కోసం అయితే lemon rice చేస్తున్నాను. దీంట్లో అయితే ఉప్పు, పసుపు, నిమ్మరసం, నూనె అయితే కలిపేసి పెట్టిన. ఇప్పుడైతే పోపు చేసుకుంటాను. పల్లీలు లేవు, శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసిన. lemon rice అయితే కంప్లీట్ అయిపోయింది. పల్లీలు లేవు, ఇంకేం తింటారు పిల్లలు. శనగపప్పు, మినప్పప్పు అయితే చేశాను. ఇప్పుడైతే బట్టలు ఎండేయాలి. పెట్టాను. ఇప్పుడైతే బట్టలు ఎండేస్తా. మా ఆయన లేపితే 12కి లేపితే లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చి ఇక మళ్ళీ ఆయన డ్యూటీకి టైం అవుతుంది. తినేసి అయితే డ్యూటీకి వెళ్తాడు.